పేరులో ఏముంది అని తీసిపారేసేవారు చాలామంది అయితే, పేరులోనే పెన్నిదుంది అని నమ్మేవాళ్లలో నేను ఒకడిని. సుబ్రహ్మణ్యం గారు అని ఎవరైనా నోరారా పిలిస్తే పలకాలని ఓ కోరిక. ఇంట్లో సాధారణంగా ఒరే సుబ్బిగా అని, ఎప్పుడైనా కొంచెం ప్రేమగా సుబ్బయ్య అనో పిలిచేవారు. బయటంతా బులుసు మాస్టర్ అబ్బాయి అనే పిలిచేవారు. స్నేహితులు కొంతమంది పేరు పెట్టి పిలిచినా సుబ్రహ్మణ్యం అనో, సుబ్రహ్మణ్యం అనో, లేకపోతే
సుబ్రహ్మణ్యం అనో పిలిచేవారు.
మిగతా అందరూ ముద్దు పేర్లతోనే పిలిచేవారు. అందుచేత నాకు బుద్ధి జ్ఞానం పెరుగుతున్న కొద్దీ పేరుతో పిలిపించుకోవాలనే కోరిక కూడా ఇంతింతై ఒటుడింతై అన్న తీరులో ఎదిగిపోసాగింది. అప్పట్లో పెద్దవాళ్ళంతా బుద్ధి జ్ఞానం లేదురా నీకు అనేవారు. ఏం చేసినా ఎలా చేసినా అదే మాట అనేవారు. ఒక మాట మా క్లాస్లో ఎవడో కోన్ కిస్కా గాడికి నాకంటే 2 మార్కులు ఎక్కువ వచ్చి క్లాస్ ఫస్ట్ వచ్చాడు. ఈ బుద్ధి జ్ఞానం లేని విధవ 4 మార్కులు ఎక్కువ తెచ్చుకుంటే వీడే క్లాస్ ఫస్ట్ వచ్చేవాడని ఆశీర్వదించారు మా నాన్నగారు. ఎవడో ఫస్ట్ వస్తే నాకు బుద్ధి జ్ఞానం లేకపోవడం ఏమిటో అర్థం కాలేదు. అందువల్ల ఈ బుద్ధి జ్ఞానం మీద మా స్నేహితులందరం చాలా తీవ్రంగా పరిశోధనలు చేశాం. అందులో ఒకడు గీతోపదేశం చేశాడు. ఎదురింటిలో పరికిణీ జాకెట్ వేసుకొని తిరిగేది అమ్మాయి అని తెలుసుకోవడం బుద్ధి అని, ఆ అమ్మాయి జోలికి వెళ్తే పళ్ళు రాలుతాయని తెలుసుకోవడం జ్ఞానం అని. ఆ తర్వాత ఈ విషయంలో నేను సమగ్ర పరిశోధన చేసి యూనివర్సిటీ వదిలేటప్పటికీ వెధవ పనులు ఎలా చేయడమో తెలుసుకోవడం బుద్ధి అని, ఆపై తిట్లు తన్నులు తప్పించుకోవడం జ్ఞానం అని కనిపెట్టాను. ఉద్యోగంలో చేరిన తర్వాత పని చేయకుండా తప్పించుకోవడం బుద్ధి అని, అంతా మనమే చేసినట్లు కనిపించడం జ్ఞానం అని నిర్ధారణకు వచ్చేసాను. ఏమీ తెలియకపోయినా అంతా తెలిసినట్లు ఎదుటివారిని నమ్మించడం జ్ఞానానికి పరాకాష్ట అని గ్రహించాను. SSLC చదువుతున్నప్పుడు ఒక మాట మా మామయ్య దగ్గర నా గోడు వెళ్ళబోసుకున్నాను. చెప్పినందుకైనా ఆయన నోరారా నా నిజనామధేయంతో ఓమారైనా పిలుస్తాడు అనుకున్నాను. కానీ ఆయన ఏడిసావులేరా కొంఖ, వెధవాలోచనలు మాని బుద్ధిగా చదువుకో, పెరిగి పెద్ద పేరు తెచ్చుకుంటే అందరూ పేరుతోనే పిలుస్తారులే అని తీసిపారేశారు. అప్పుడు మొదటి మాట నాకు ఘోరమైన అనుమానం వచ్చింది, మా మామయ్య ఉద్ఘాటించినట్టు జరుగుతుందా అని. కష్టపడి చదవడం మనకి చేత కాదు. చిన్నప్పటి నుంచి నేను చాలా బిజీ, చదవడానికి అసలు టైం దొరికేది కాదు. జీవితంలో నాకు ఎప్పుడూ ఫస్ట్ క్లాస్ రాలేదు. హోంవర్క్ అనేది ఎప్పుడూ చేసేవాడిని కాదు. మా మాస్టారు stand up on the bench అనకముందే నేను వీరుళ్ళ బెంచ్ ఎక్కి నుంచుండేవాడిని.
ఆ కాలంలో తెలియలేదు కానీ గిన్నీస్ బుక్లో నా పేరు నమోదైపోయేది. బెంచి ఎక్కి నించోవడంలో రికార్డు నాదేనని నా ప్రగాఢ విశ్వాసం. చిన్న చదువే ఇలా తగలెడితే పెద్ద చదువులు పేరు తెచ్చుకోవడం మన వల్ల కాదు. అయినా ఈ పెద్దవాళ్ళ పిచ్చి కానీ అందరూ పైకొచ్చేస్తే కింద నుండి వారెవరు, అంతా పల్లకి ఎక్కేవారైతే మోసే బోయిలెవరు అని ప్రశ్నించుకుని కింద ఉండుటికే నిశ్చయించుకున్నాను. ఈ వేదాంతం నాకు అర్థమైనట్లు మా నాన్నగారికి ఎందుకు అర్థం కాలేదు? మనం పైకొచ్చే అవకాశాలు ఎలాగూ లేవు కాబట్టి పేరు రాదు. బులుసు మాస్టర్ గారి అబ్బాయిగానో లేకపోతే సోమయాజులు గారి తమ్ముడిగానో స్థిరపడిపోవాల్సి ఉంటుందని భయపడేవాడిని. భీమవరంలో ఉన్నంతకాలం మనని ఎవరూ పేరు పెట్టి పిలవరని కూడా తేలిపోయింది. మన చదువుకు భీమవరం దాటి వెళ్ళే అవకాశం ఉండదు. ఏ కోమటి కొట్టులోనో గుమాస్తాగానో సినిమా హాల్లో టిక్కెట్లు చింపే ఉద్యోగం తప్ప అన్యథా శరణం నాస్తి అని చింతించేవాడిని. చిత్రమైనది విధి నడక అనే పాట గుర్తుందా? సరిగ్గా అలానే జరిగింది. ప్రీ యూనివర్సిటీలో 2వ తరగతి వచ్చింది. మా వెధవకి 5 మార్కుల్లో ఫస్ట్ క్లాసు పోయింది అని మహాసంబరంగా చెప్పుకున్నారు మా నాన్నగారు. సరే, ఈ మార్కులకే ఆనందించిన బ్రహ్మశ్రీ ఆంధ్ర యూనివర్సిటీ వారు సెకండ్ లిస్టులో బీఎస్సీ ఆనర్స్ కెమిస్ట్రీలో సీట్ ఇచ్చేశారు. ఆహా, జీవితమే ధన్యం అనుకొని చేరిపోయాను. కనీసం వైజాగ్లోనైనా పేరు పెట్టి పిలిపించుకోవచ్చునని కడుంగడు సంతసించి తిని. కానీ తానొకటి తలచిన దైవము వేరుండు తలుచును కదా. మా హాస్టల్లో భీమవరం నుంచి వచ్చిన వాళ్ళు ఒక అరడజన్ మంది ఉండేవారు. వారిలో కొంతమంది మా నాన్నగారి శిష్యులు. నన్ను హాస్టల్లో చేర్పించి మా నాన్నగారు మా వెధవని కొంచెం చూస్తుండండిరా అని నన్ను వాళ్ళకి అప్పచెప్పేశారు. విశాఖపట్నం వెళ్ళినా బులుసువారి అబ్బాయి అనే పేరు వదలలేదు. మొదట్లో స్నేహితులు పేరు పెట్టి పిలిచినా చనువు పెరిగే కొద్దీ పేరు కత్తిరించేసి సుబ్బు, మణి, మన్యం అని పిలిచేవారు. నిరాశ చెందిన మానవ ప్రయత్నం మానకూడదని కొంతమంది దగ్గర నా కోరిక వెల్లడించాను. వాళ్ళు పట్టించుకోలేదు. నేను నిరసన వ్యక్తం చేశాను. ఏడిశావులే అన్నాను. పట్టు వదలని విక్రమార్కుడిలాగా నేను ప్రయత్నం మానలేదు. సరిగ్గా ఇక్కడే ఒక మిత్రుడి ద్వారా దురదృష్టం సాచి తన్నింది. వాడి పేరు తుమ్మలూరి వీరవెంకట సత్యవరప్రసాద నాగేశ్వరరావు. ఇది రికార్డుల్లోని పేరు. అసలు పేరు వాడి నాన్నగారికి కూడా గుర్తులేదని వాడి ఉవాచ. వాళ్ళ నాయనమ్మ గారికే తెలుసునంట. వీడు పుట్టినప్పటి నుంచి బారసాల జరిగేదాకా రోజుకి 1-2 దేవుళ్ల పేర్లు తగిలించేదట ఆవిడ.
వాడి బారసాల 21వ రోజున జరిగిందట. దేవుళ్లతో పాటు చనిపోయిన ఆవిడ నాన్నగారి పేరు, బతికున్న ఆవిడ భర్త పేరు కూడా చేర్చిందట. బియ్యంలో పేరు రాయడానికి 24 పళ్ళాల్లో బస్తా బియ్యం ఖర్చు అయ్యాయట. ఈ పేరు రాసేటప్పటికీ రాత్రి అయిందట. మధ్యాహ్నం భోజనాలు రాత్రికే పెట్టారట. వాడి పేరుకి ఇంత ఘన చరిత్ర ఉందని ఉపన్యసించాడు. వాడినంతా సత్యం, ప్రసాదు, వరం అనే పిలిచేవారు. నన్ను పూర్తి పేరు పెట్టి పిలవాలంటే నేను వాడిని పూర్తి పేరు పెట్టి పిలవాలని లింకు పెట్టాడు. వాళ్ళ నాన్నమ్మకు రాసి పూర్తి పేరు తెప్పించుకుంటానని బెదిరించాడు. వాడిని పేరు పెట్టి పిలవాలంటే పొద్దున్న టిఫిన్ ఇది మొదలు పెడితే మధ్యాహ్నం భోజనాల వేళకవుతుంది. వాడిని నేను పూర్తి పేరు పెట్టి పిలిస్తే అందరూ నన్ను పూర్తి పేరు పెట్టి పిలుస్తామని తీర్మానించేశారు. ఏం చెయ్యలేక ఓటమి అంగీకరించవలసి వచ్చింది. ఆనర్స్ చివరి సంవత్సరంలో ఒక చైనీయుడు ఇంగ్లీష్లో పీజీ చేయడానికి వచ్చాడు. హాస్టల్లో మా ఫ్లోర్లోనే ఉండేవాడు. వాడు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్కి నానా తంటాలు పడేవాడు. మహాదుర్మార్గుడైన మా మిత్రుడొకడు వాడికో సలహా పడేశాడు. నా పేరు స్పష్టంగా పలకగలిగితే ఏ భాషనైనా సరిగ్గా ఉచ్చరించవచ్చును అని. దాంతో వాడు నా వెనకాల పడ్డాడు. నేను తప్పించుకుందామని విశ్వ ప్రయత్నం చేశాను. కానీ దుష్టమిత్రులు పడనివ్వలేదు. నా పేరు వాడి నోట్లో చిత్రహింసలకు గురైంది. వాడికి నేర్పడంలో తీవ్ర నిరుత్సాహం ఆవరించేది. ప్రయత్నిస్తే గాని కార్యం ఉండదు అని ధైర్యం చెప్పుకున్నాను. 9 దెబ్బలకు పగులని మహాశిల 10వ దెబ్బకి భగ్నమై తీరుతుంది అని నన్ను నేను ఉత్సాహపరుచుకున్నాను. చైనీయుడు కూడా ఉడుంపట్టు పట్టి సాధిస్తా, సాధించి తీరతానని ప్రతిజ్ఞ చేశాడు. నలుగురు నా పేరు ఉచ్చరించగా టేపు రికార్డర్లో రికార్డు చేసి మరీ సాధన చేశాడు. ఈలోగా సంక్రాంతి సెలవులకు ఇంటికి వెళ్ళి 15 రోజుల తర్వాత తిరిగి వచ్చాను. చైనీయుడి మొహం వెలిగిపోతుంది. రోజుకి 10 గంటలు సాధన చేసి సాధించానన్నాడు. ఓ సాయంకాలం సమావేశం ఏర్పాటు చేశాడు. 15 మంది మిత్రులను పిలిచాడు. బహుశా నా బారసాలకు కూడా మా నాన్నగారు అంతమందిని పిలవలేదనుకుంటాను. వాడు ఉత్సాహంగా నా నామస్మరణ మొదలుపెట్టాడు. సూని శూని ఒకదాని మీద ఒకటి పెట్టి, సూ కింది మెలికని, సూ పై కొమ్ముని జూతో లాగుతూ కుడికాలుని మడిచి ఎడం చేతితో ఒక పెదవిని పైకి లాగుతూ కుడి చేతి వేళ్లతో స్వరపేటిక నొక్కుకుంటూ ఒక్క మాటుగా నోట్లోంచి ముక్కులోంచి గాలి వదిలాడు. వింతగా సు షు షు.
జ అనే శబ్దాలు కలిసికట్టుగా కలగాపులగంగా వాడి లాలాజల తుంపర్లతో కలిసి మా మీద పడ్డాయి. వెంటనే లంఘించి నుంచుని రెండు చేతులు పైకెత్తి బోరుమన్నాడు. నాకేడుపు వచ్చేస్తోంది. వాడికి సా పలకదని తెలుసు, కానీ మరీ ఇంత అన్యాయం చేస్తాడనుకోలేదు. వాడికి నా బాధ పట్టలేదు. ఈ మాట ఓ చెయ్యి నేల మీద అంచి కాలు వెనక్కి సాగదీసి రెండో చేతితో ముక్కు మూసుకుని ఎగిరి గంతుతూ నోటితో బలంగా గాలి వదిలాడు. హా హుం నయాం అనే వింత శబ్దాలు మా కర్ణపుటాలకు సోకాయి. నేను అచేతనుడనైపోయాను. మిగతా వాళ్ళంతా నవ్వాపుకుంటూ పారిపోయారు. నేను చేతనావస్థలోకి రావడానికి 3-4 నిమిషాలు పట్టాయనుకుంటాను. చైనీయుడు విజయగర్వంతో నిలబడ్డాడు. అంతే, పిచ్చ కోపం వచ్చేసింది. అంబుదులింకుగాక కులశైలము లేడును బృంకుగాక అంటూ మొదలుపెట్టి జెండాపై కపిరాజుతోటి ముగించి భీష్ముడి తాతలాంటి శపథం ఒకటి చేశాను. ఇకపై నన్ను ఎవరు ఎలా పిలిచినా పలుకుతాను, పేరు మీద కోరిక చంపుకుంటున్నాను అని భీకరంగా ఒక్కడి నుంచి బయటకు వచ్చేసాను. ఊరేలా పేరేలా చెల్లెలా అని పాడుకున్నాను. ఏది నీ వెంటరానప్పుడు పేరుకేలా పాకులాట, మనిషి మట్టిలో కలిసిపోతాడు, పేరు గాలిలో కలిసిపోతుంది, నీకేలా ఈ బాధ అని వేదాంతం చెప్పుకున్నాను. అయినా గుండె లోతుల్లో ఆ కోరిక ఇంకా అలాగే ఉండిపోయింది. కలుపు మొక్కలా అప్పుడప్పుడు బయటకు వచ్చేది. నిర్దాక్షిణ్యంగా తీసి పారేసేవాడిని. ఎవరైనా నా పేరును చిత్రహింసలకు గురి చేసినా, అష్టవంకరలు తిప్పినా సహించేవాడిని. ఎవరలా పిలిచినా వెర్రి నవ్వుతో పలికేవాడిని. ఎంఎస్సి అయిన తర్వాత ఓ కాలేజీలో లెక్చరర్గా చేరాను. గుప్తుల కాలం స్వర్ణయుగం అన్నట్టు అక్కడున్న 7-8 నెలలు నాకు మహదానందం కలిగింది. మా బాస్ నన్ను చాలా స్పష్టంగా, సవ్యంగా, శ్రావ్యంగా సుబ్రహ్మణ్యం గారు అని పిలిచేవారు. జీవితమే సఫలము, నా పేరు రాగ సుధా భరితము అని నా నామమెంత మధురము అని నిన్ను పాడుకునేవాడు. కానీ నవ్వుట ఏడ్చుట కొరకే కదా. ఒకరోజు ఫిజిక్స్ లెక్చరర్గా రాలేదు. వారి క్లాసు నన్ను తీసుకోమని పైనుంచి ఆదేశాలు వచ్చాయి. అల్లంత దూరాన్ని నన్ను చూసి ఒక కుర్రవాడు కెమిస్ట్రీ చిన్నసారు వస్తున్నాడు రోయ్ అని క్లాసులోకి దూకాడు. నా పేర్ల లిస్టులో ఇంకొకటి చేరింది కదా అని అనుకున్నాను. ఇంకా నయం, ఇంకే పేరు పెట్టలేదని సంతసించి తిని.
తరువాత హైదరాబాద్లో డాక్టర్ నారాయణ అనే ఆయన వద్ద రీసెర్చ్ చేసేటప్పుడు నన్ను కొంతమంది స్టూడెంట్ ఆఫ్ డాక్టర్ నారాయణ అనో, నారాయణ గారి శిష్యుడు అనో పిలిచేవారు. మన కిరీటంలో మరో రాయి చేరింది. ఓ ఏడనర్థం తర్వాత హైదరాబాదులో మూటాముల్లే సర్దుకొని అస్సాంలో ఉద్యోగంలో చేరాను. అక్కడ నన్ను వివిధ రీతుల్లో పిలిచేవారు. సుబ్బు, సుబ్రహ్మణ్యం అని చాలామంది పిలిచేవారు. సుబ్రహ్మణ్యం అని కొంతమంది, జబ్బరమణ్యం అని కొంతమంది, సుబ్రహ్మణ్యం అని చాలా కొద్ది మంది పిలిచేవారు. ఇందులో కూడా ఉచ్చారణలో చిత్ర విచిత్ర గతులు దొక్కేవాడు. వివిధ స్థాయిల్లో విచిత్రమైన వంకలు తిప్పి స్వరకల్పన చేసేవారు. ఒక మణిపూర్ ఆయన సుక్రామ్ అనేవాడు. ఓ బెంగాలీ బాబు సుబ్బోరో మునియాంతో మొదలుపెట్టి సుబ్బోరోంకి కత్తిరించేశాడు. ఇంకో కన్నడ సోదరీమణి సుబ్రహ్మణ్యం అనేది. బర్రని, భర్రని, బోర్రని, బ్రాని పెట్టిన పాటలు ఆహా చెప్పనలవి కాదు. మా అనే అక్షరం నా పేరులో ఉందని నేనే మర్చిపోయాను. సుబ్రహ్మణ్యం అనే తెలుగు పేరుని పలికే రీతులు, విభిన్న సంప్రదాయాలు, భిన్న రాష్ట్రాల ప్రజల విభిన్న ఉచ్చారణలు, స్వరసంగతుల్లో ఆరోహణ అవరోహణాలు అనే అంశం మీద తెలుగులో పిహెచ్డికి థీసిస్ రాద్దాం అనుకున్నా కానీ కుదిరింది కాదు. నా పేరు పలకడంలో ఒక అస్సామీ కుర్రవాడు చైనీయుణ్ణి మళ్ళీ గుర్తుకు తెచ్చాడు. గురుంగని ఒక నేపాలీ వాడు మా ఆఫీస్లో వాచ్మెన్గా పనిచేసేవాడు. వాడు తీరిక సమయాల్లో ఆవుల్ని పోషించి వాటి పాలు మాకు అమ్మేవాడు. వీరి గో సంరక్షణార్థం నేపాల్ నుండి పెళ్ళాన్ని, నలుగురు బంధువుల్ని తెచ్చుకున్నాడు. వీరెవరికి నేపాలీ తప్ప మరో భాష రాదు. కష్టపడి మిల్క్ అని, దూద్ అని పలకడం నేర్చుకున్నారు. గురుంగారికి కూడా నేపాలీ కలిసిన హిందీ తప్ప మరోటి తెలియదు. అస్సామీ ఏదో మాట్లాడతాడు తప్ప రాయడం రాదు. స్థానిక వ్యవహారాలు చూడడానికి ఒక అస్సామీ కుర్రాన్ని కుదుర్చుకున్నాడు. వీరికి వారి భాష తప్ప మరోటి రాదు. హిందీ నేర్చుకోవడం అప్పుడే మొదలుపెట్టాడు. నెల మొదట్లో పాల డబ్బులు వసూలు చేసుకునేందుకు ఈ అస్సామీ కుర్రాడు వచ్చేవాడు. గురుంగారు నేపాలీ ప్లస్ హిందీలో రాసిన దాన్ని ఈయన అస్సామీ ప్లస్ హిందీలో చదివేవాడు. ఒక శుభముహూర్తాన ఈయన వచ్చి తలుపు తట్టి జుబోర్ మన్ వాన్ మున్ అని పిలిచాడు. అంతే, నేను కింద పడిపోయాను. పక్కింటి ఆసామి ఆయన పరుగెత్తుకొచ్చి నా మొహం మీద ఇన్ని పాలు జల్లి అస్సామీ కుర్రాణ్ణి అస్సామీలోనే కేకలేసి ఒక ఉచిత సలహా పాడేశాడు. ఆయన పేరు నువ్వు ఎలాగూ పలకలేవు కాబట్టి ఇంటి నెంబర్తో పిలువు అన్నాడు. అప్పటి నుంచి వాడు G15 గారు మీరు ఎంత ఇవ్వాలి అనేవాడు. ఆహా, విధి వైపరీత్యము నన్ను ఒక నంబరుగా కూడా గుర్తించడం జరిగింది. కష్టపడి మా నాన్నగారు ఓ సంబంధం కుదిర్చి నా పెళ్లి చేశారు. అత్తవారింట్లోనైనా ఎవరైనా పేరుతో పిలుస్తారనుకుంటే అక్కడా చుక్కెదిరింది.
ఇంట్లో బావగారనో అల్లుడు గారనో నేను వినడం లేదనుకున్నప్పుడు దశమగ్రహం అనో పిలిచేవారు. బయటికి వెళ్ళినప్పుడు నా అసలు పరిస్థితి ఏమిటో బోధపడింది. సిగరెట్ కొనుక్కోవడానికి కిళ్ళీ షాపుకో కిరాణా దుకాణం దగ్గరికో వెళ్తే ఆ కొట్టతను అక్కడున్న వాళ్ళకి ఈయన మన శ్రీలక్ష్మమ్మ గారి మొగుడను భరత అనో పరిచయం చేసేవాడు. విచారకరమైన విషయం ఏమిటంటే శ్రీలక్ష్మమ్మకి గారు తగిలించేవాడు కానీ భరతకి ఏమీ లేదు. ఆహా, విధి విలాసమన్న నిధియే కదా అని పాడుకోవడం తప్ప ఇంకేం చేయలేని పరిస్థితి. మా అమ్మాయి సిరి 2 ఏళ్ల వయసున్నప్పుడు తలుపు తీస్తే వీధిలోకి పరిగెత్తేది. వీధిలో ఏ ఆంటీ కనిపించినా వారితో కబుర్లు చెప్తూ వారింటికి వెళ్ళిపోయేది. వాళ్ళు వీరితో ఓ గంట కబుర్లు చెప్పించుకుని తీసుకొచ్చి దిగబెట్టేవారు. మా అమ్మాయి కాలనీ ఆంటీలతో తిరగడం మొదలుపెట్టిన తర్వాత వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా నన్ను సిరీకా పాప అని పిలిచేవారు. మన వజ్రకిరీటంలో మరో కోహినూరు. అస్సాం నుంచి మళ్ళీ హైదరాబాద్ చేరి ఒక కంపెనీలో జనరల్ మేనేజర్గా చేరాడు. అందరూ జిఎం గారు అని పిలిచేవారు. సాఫీగా సాగిపోతోందనుకుంటే ఒక ఏడాది తర్వాత ఆ కంపెనీలోనే డైరెక్టర్ని అయ్యాను. డైరెక్టర్ టెక్నికల్ అని నా పదవి. దాన్ని డైరెక్టర్ టి అని రాసేవారు. పలకడం దగ్గరికి వచ్చేసరికి దాన్ని ఇంకా చిన్నది చేసి డిర్ టీ అని పిలవడం, ఆ తర్వాత వ్రాయడం మొదలుపెట్టారు. డిర్ టీ అని విడివిడిగా పలికిన కొంతమంది కలిపి డిర్టీ అని, కోపం వచ్చినప్పుడు డర్టీ అనేవారు. ఇక లాభం లేదని మా సిఎండితో దెబ్బలాడి నా డిజిగ్నేషన్ను టెక్నికల్ డైరెక్టర్గా మార్చుకున్నాను. ఇది నేను చాలా ఖచ్చితంగా పాటించాను. నాకు రావాల్సిన పేర్లు అన్నీ వచ్చేసాయనే అనుకున్నాను. నేనెంత అమాయకంగా ఆలోచిస్తానో సౌత్ ఎండ్ పార్క్కి వచ్చిన తర్వాత తెలిసింది. మా మనవరాలికి 1.5 ఏళ్ళు ఉన్నప్పుడు నాతోటి వాకింగ్కి వచ్చేది. అంటే నేను వాకింగ్ చేసేవాడిని, ఆవిడ నా చంకెక్కేది. రోడ్డు మీద ఆడుకునే పిల్లలు నన్ను ఆపి మా మనవరాలతో కబుర్లు చెప్పేవారు. ఒక రోజున నేనొక్కడనే వాకింగ్కి బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాక వెనక నుంచి పిల్లలు పిలిచారు, సంజనా తాతగారు ఈవేళ సంజన్న తీసుకురాలేదా అని. అయ్యా, అది సంగతి. బులుసు మాస్టారి అబ్బాయిగా అవతరించి శ్రీలక్ష్మమ్మ గారి భర్తగా ఎదిగి సిరీకా పాపాగా పరిణామం చెంది చివరకు సంజన తాతగారిలా మిగిలిపోయారు. ఇల్లలుకుతూ ఈగ తన పేరు మర్చిపోయిందని మా చిన్నప్పుడు కథ చెప్పుకునేవారు. జీవిత పథంలో గమ్యం చేరే లోపల నా పేరు ఇంకా ఎన్ని మార్పులు చెందుతుందో తెలియదు. ఇప్పటికే నా అసలు పేరు నేను మర్చిపోయాను. మీలో ఎవరికైనా తెలిస్తే, గుర్తు వస్తే చెబుతారా ప్లీజ్?